బెట్టింగ్ యాప్ కేసులు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఇందులో చిన్న చిన్న సెలబ్రిటీల నుంచి బిగ్ స్టార్స్ పేరు కూడా వినిపిస్తుంది. ఈ క్రమంలో ఇప్పుడు నందమూరి బాలకృష్ణ పేరు కూడా తెరపైకి వచ్చింది. ఆయన కూడా బెట్టింగ్ యాప్స్ లను ప్రమోట్ చేసినట్టు తెలుస్తుంది. తాజాగా ఓ బాధితుడు బాలయ్యపై ఆరోపణలు చేస్తున్నారు. బెట్టింగ్ యాప్స్ కారణంగా చాలా మంది అమాయకులు బలవుతున్నారు. బెట్టింగ్ ఆడుతూ లక్షలు కోల్పోతున్నారు. కొందరైతే ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. దానికి కారణం చాలా మంది పేరున్న సెలబ్రిటీలు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయటమే. దీన్ని ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. ఇప్పటికే టీవీ సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లపై కేసు నమోదు చేశారు. విష్ణుప్రియ, సుప్రీత, రీతు చౌదరి, సన్నీ యాదవ్, టేస్టీ తేజ, పరేషాన్ బాయ్స్ వంటి వారిపై కేసులు నమోదయ్యాయి. వీరిని పోలీసులు విచారించారు. ఈ క్రమంలో బిగ్ స్టార్స్ పేర్లు కూడా ఇప్పుడు వినిపిస్తున్నాయి. విజయ్ దేవరకొండ పేరు ప్రస్తావన వచ్చింది. దీనిపై ఆయన స్పందించారు. తనకు ఎలాంటి సంబంధం లేదని, లీగల్ గా పర్మిషన్ తీసుకున్న యాప్ నే ప్రమోట్ చేసినట్లు పీఆర్ టీం వెల్లడించింది. ఇప్పుడు బాలకృష్ణ పేరు తెరపై వినిపిస్తుంది. ఆయన పేరు కూడా వినిపిస్తుంది. ఓ బాధితుడు ఏకంగా బాలయ్య ప్రమోట్ చేసిన యాప్ కారణంగా తాను 80 లక్షలు కోల్పోయానని ఆరోపిస్తున్నాడు. నెల్లూరుకి చెందిన శ్రీరామ్ బాబు అనే వ్యక్తి అన్స్టాపబుల్ షోలో బాలకృష్ణ ప్రమోట్ చేసిన ఫన్ 88 అనే యాప్ ని డౌన్లోడ్ చేసుకుని తాను బెట్టింగ్ ఆడినట్టు తెలిపారు. ఆ యాప్ వల్ల తాను 80 లక్షల వరకు నష్టపోయినట్టు చెబుతున్నాడు. మొదట్లో 10,000 పెడితే 18,000 వచ్చాయట. ఆ తర్వాత మళ్లీ డబ్బులు, ఆ తర్వాత మళ్లీ డబ్బులు వచ్చాయట. అలా ఆడుకుంటూ వెళ్తుంటే చాలా నష్టపోయానని, ఫ్యామిలీ, బంధువుల వద్ద అప్పులు తెచ్చి బెట్టింగ్ యాప్లో పెట్టినట్టు తెలిపారు. తమలాంటి వారికి న్యాయం చేయాలని, ఎవరూ ఇలాంటి బెట్టింగ్ యాప్లను నమ్మొద్దని, సెలబ్రిటీలు కూడా వీటిని ఎంకరేజ్ చేయొద్దని ఆయన వెల్లడించారు. శ్రీరామ్ బాబు ఆరోపణలతో ఇప్పుడు బాలయ్య చుట్టూ, అన్స్టాపబుల్ షో చుట్టూ ఈ వివాదం రాజుకుంది. మరి దీనిపై పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి.